మహానాడు వేదికగా తొలి రోజు 7 తీర్మానాలు ప్రవేశపెట్టారు. వీటిలో ఉమ్మడిగా 2, ఆంధ్రప్రదేశ్కు 3, తెలంగాణకు 2 తీర్మానాలు చేశారు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా తీర్మానాన్ని కాల్వ శ్రీనివాసులు ప్రతిపాదించగా సభ్యులంతా ఏకగ్రీవంగా ఆమోదించారు. హోదా విషయంలో ప్రతిపక్షాలు అనవసర రాద్ధాంతం చేస్తున్నాయని దాన్ని తిప్పికొట్టాలని సీఎం పిలుపునిచ్చారు. విభజన హామీలపై వాస్తవాలను ప్రజల ముందుంచారు. నాడు కేంద్రం ఇచ్చిన విభజన హామీలేమిటి, ఇప్పటి వరకు చేసిందేమిటి అనే అంశాలపై ఓ ప్రత్యేక నివేదికను రూపొందించారు.
మన పార్టీ మీద, మన నాయకుడి మీద ప్రతిపక్ష వాళ్ళు చేస్తున్న అపవాదం ఏంటంటే, మన ప్రత్యేక హోదా అడగట్లేదు, అక్కడికి వెళ్ళి ఏమీ తీసుకురావట్లేదని. అది చాలా పొరపాటు. ముఖ్యమంత్రి గారు ఢిల్లీ ఎన్నిసార్లు వచ్చారు, వారు ప్రత్యేక హోదా గురించి ఎంతమంది మంత్రుల దగ్గర, ప్రధానమంత్రి గారి దగ్గర ఎన్నిసార్లు మాట్లాడారనే దానికి ప్రత్యక్ష సాక్షులు ఎంపీలు మేము ఉన్నాం. అయితే మొన్న ఒక చిన్న లెటరు వచ్చింది, అది ఫైనాన్స్ మినిస్టర్ కాదు, ఆయన ఎంఓ సహాయ మంత్రి రాశారు. ఆ విషయాన్ని అరుణ్ జైట్లీ గారు, ప్రధానమంత్రి గారు కూడా మనకు క్లారిఫై చేశారు. తప్పనిసరిగా మరి రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తారా, ప్రత్యేక రాష్ట్రం ఇస్తారా, ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తారా అనేది వారు బీజేపీ వారు కూడా ఆలోచన చేసుకోవాలి.
రకరకాలుగా రాజకీయాలు జరుగుతున్నాయి. కొంతమంది రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నారు, కొంతమంది రాజకీయంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. నేను మాత్రం ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, జాతీయ ప్రయోజనాల కోసం మనకు జరిగిన నష్టాన్ని ఏ విధంగా భర్తీ చేసుకోవాలో దానికోసం అనునిత్యం ఆలోచిస్తున్నానని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే మరి ఒకసారి ఆలోచించినప్పుడు ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగినప్పుడు ఆ అన్యాయాన్ని అధిగమించే విధంగా ఒక ప్యాకేజీ ఇవ్వడము, అంతవరకు అండగా ఉండడము, చేయూతనివ్వడము అవసరం. దాన్నే మనం కోరుతున్నాం. మీరు విభజన చట్టంలో పెట్టినటివి అమలు చేయండి. అది కాకుండా అన్ని రాష్ట్రాలతో సమానంగా పైకొచ్చే వరకు చేయూతనిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈ దేశ అభివృద్ధికి కృషి చేస్తారని చెప్పి మనం కోరుతున్నాం.